గారు ఇప్పుడు ఎంతోమంది కథానాయకులతో ఆయన నటించారు. ఎంతోమంది హీరోయిన్స్ కథానాయకులు అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన ఇష్టపడే కథానాయకుల్లో అతి తక్కువ మందిలో ఎక్కువగా ఇష్టపడే శ్రీమతి జయప్రద గారు, వారి గురించి మాట్లాడవలసిన కోరుతున్నామ్మా. ఏమి కాంబినేషన్ అమ్మా మీది! ఆరేసుకోబోయి పారేసుకున్న ఆ పాట ఇప్పటికి కూడా ఆ రోజున ఆ పాట వింటూ ఉంటే వయసు మళ్ళిన వాళ్ళు కూడా ఉత్సాహంగా మీ జంట వైపు చూసేవాళ్ళు. మీ జంట మరి తిరిగి వస్తుందా వస్తుందన్న ఆశతోటి మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నామ్మా, దయచేసి.
సభకు నమస్కారం. ఆంధ్ర రాష్ట్రానికి మన అభిమాన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, ఉపరాష్ట్రపతి మాజీ వర్యులు శ్రీ వెంకయ్యనాయుడు గారికి, అలాగే నా సహా తోటి నటీమణి ప్రభ గారికి, మా హీరో కృష్ణంరాజు గారు మనతో లేరు, అయినా మనందరి గుండెల్లోనూ ఉన్నారు. వారి సతీమణి శ్యామల గారికి, రామకృష్ణబాబు గారికి, టిడి జనార్దన్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ కమిటీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన విజయవాడలో ఈ యొక్క సినీ వజ్రోత్సవం జరగడం అనేది నిజంగా ఎంతో గర్వించవలసినటువంటి విషయం. మన ఎన్టీఆర్ గారికి, నందమూరి తారక రామారావు గారికి విజయవాడ అంటే, ఆంధ్ర రాష్ట్రం అంటే ఎంతో ఇష్టం. ఈరోజు ఆయన యొక్క సినీ వజ్రోత్సవాన్ని ఇంత ఘనంగా తెలుగు వారందరూ కూడా ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది మనం చేసుకున్నటువంటి ఒక అదృష్టం అని నేను అనుకుంటున్నాను. అలాంటి కారణజన్ముడు నట సార్వభౌముడు, నటనకే నటనను నేర్పినటువంటి ఒక కారణ జన్ముడు అయినటువంటి ఎన్టీఆర్ గారితో కొన్ని ఆణిముత్యాలు లాంటి సినిమాలు చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. చిన్నప్పుడు అభిమానిగా, కొంచెం పెద్దదాన్ని అయిన తర్వాత కథానాయకిగా, ఆ తర్వాత ఎన్టీఆర్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో ఒక సేవకురాలిగా నేను నా జీవితాన్ని రాజకీయ అరంగేట్రం చేయించడానికి కారణం ఎన్టీఆర్. chandrababu గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సభలో నాకు మాట్లాడడానికి అవకాశాన్ని ఇచ్చినందుకు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలు, పేద రైతులు దిక్కుతోచక ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి నేను ఈ యొక్క ఆనందాన్ని సంపాదించాలి అని దిక్కు తెలియకుండా ఉన్నప్పుడు నేనున్నాను అని chandrababu గారు ముందుకు వచ్చి ఒక అన్నగా, ఒక తండ్రిగా ఆశ్వాసాన్ని ఇచ్చి విజయవంతం చేసి అందరికీ కూడా నేను ఉన్నాను అని చెప్పి ఆపత్కాలంలో కూడా అది ఫ్లడ్స్ అవ్వనివ్వండి, లేకపోతే నీరు లేక రైతులు బాధపడుతున్నటువంటి విషయంలో తనే ఉండి రాత్రి పగళ్ళు ఆయన సేవ చేశారు. ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని అధిపతిగా ఆయన ప్రజలను కాపాడుతూ ఉన్నారు. మీకు శతకోటి వందనాలు. ఈరోజు ఎన్టీఆర్ గారితోటి ఆయన నన్ను ఇలాంటి సభలోనే ప్రజా గర్జన సమయంలో మొట్టమొదటిసారిగా నేను మాట్లాడడం జరిగింది, రాజకీయ ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఉపన్యాసం అంటే నాకు తెలియని నేను ఆయన స్ఫూర్తితోటి, ఎన్టీఆర్ గారి మాటలతోటి నేను మొట్టమొదటిసారిగా నా ఉపన్యాసాన్ని సాధించాను. కానీ ఈరోజు నేను మళ్ళీ ఆయన యొక్క సినీ వజ్రోత్సవాన్ని పేద ప్రజలకు ఆయన గుండెల్లో ఆయన ఎప్పుడూ ఒక దేవుడుగా ఉన్నటువంటి ఆ ఎన్టీఆర్ గారిని, ఆ మూర్తిని చూస్తుంటే సాక్షాత్తు ఎన్టీఆర్ఏ శ్రీకృష్ణుడుగా మన ముందు నుంచున్నట్టుగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇంకా చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నిర్మాతలకు అలాగే పెద్దలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ జన్మ రుణమో నేను ఈ యొక్క ఎన్టీఆర్ గారితో కొన్ని సమయంలో ఆయనతో కలిసి పనిచేసే అదృష్టాన్ని నాకు కలిగించినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, chandrababu naidu గారికి, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much. పర్లేదా?
ధన్యవాదాలు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు సురేష్ ప్రొడక్షన్స్ అధినేత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో ఎన్నో సినిమాలు నిర్మించిన సంస్థ అధినేత, రాముడు భీముడు ఎంతో బ్రహ్మాండమైన సినిమా అండి. ఉందిలే మంచి కాలం ముందు ముందునని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి కాలం ఇది అని 2 రూపాయల కిలోకు బియ్యం ఇచ్చి పేదవాడికి క్షుద్బాధ తీర్చి మంచి కాలం అంటే ఇది అని చెప్పిన ఆ మహానుభావుడితో వారికి ఉన్న సాన్నిహిత్యాన్ని పంచుకోవాల్సిందిగా సురేష్ బాబు గారిని కోరుతూ ఉన్నా.
సభకు నమస్కారం అండి. ఇలాంటి లార్జ్ గ్యాదరింగ్స్లో మాట్లాడటం is not my strength. ఇవాళ they celebrating NT Ramarao గారు 75th year in the film industry అండి. 1963 I think మా నాన్నగారు ఫస్ట్ టైం ఒక 27-year-old man ఒక సినిమా ఇండస్ట్రీలో చేరాలని చెప్పి చాలా రోజులు కథలు వెతికి ఆ కథ దొరకకపోతే ఒకరోజు నరసరాజు గారు ఒక కథ చెప్తే ఆ కథ బీచ్లో విని నాన్నకు నచ్చి రామారావు గారి దగ్గరికి వెళ్ళారంట. రామారావు గారికి వెళ్ళి, బ్రదర్ ఈ కథ వింటారంటే ఆ కథ అప్పుడు చాలామంది had already they said it's not working అని వదిలేశారంట. రామారావు గారు కథ విని, ఓకే బ్రదర్, మీకు ధైర్యం ఉంటే ఈ సినిమా తీయండి, it is your money, it's your guts, please make this film అన్నారు. అంటే అది was the start of our company అండి. 60 years ago we made our first film, and today what Suresh Productions is, ఒక 150 films తీసాం. It all started with NT Ramarao గారు. Forever we're grateful to Ramarao గారు and that whole family అండి. అప్పుడు నేను మా నాన్నప్పుడు నన్ను ఫస్ట్ టైం సినిమాలకి నేనే కెమెరా స్విచ్ ఆన్ చేసేవాడిని. రామారావు గారు ఎత్తుకొని కెమెరా దగ్గర నిలబెట్టి నన్ను స్విచ్ ఆన్ చేయించారండి. From then even till today I keep doing the same thing. అప్పుడు for many days after that మేము సినిమాలకి ఎక్కువ వెళ్ళేవాళ్ళం కాదు. మేము బాలకృష్ణ గారితో సినిమా తీయటానికి 1984లో నేను, మా రైటర్ పర్చూరు వెంకటేశ్వరరావు గారు, రామారావు గారు అప్పుడు chief minister, early in the morning 4:30కి రమ్మన్నారు. He came at 4:30. Very important, we told him half the story చెప్పినాక he had some commitment. బయటకు వెళ్ళి 1.5 తర్వాత అవర్ తర్వాత వచ్చి he remembered exact spot, కథ ఎక్కడ ఆపేసాము, అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడి నుంచి చెప్పండి బ్రదర్ అని చెప్పి he asked us to narrate the whole story. We narrated it. He said, "Okay, go ahead and make it" అండి. అప్పుడు first time I saw he had shown me how he writes script అండి. ఒక స్క్రిప్ట్లో the detail that he keeps, and he was అంటే the number of colours he writes, how he analyzes things, and what a great film maker he was.
In our days అంటే very few people can make films of Ramayana, Mahabharata with that kind of clarity అండి. He's probably a bigger director than an actor also. Really, he was an outstanding personality. Later డేస్లో నేను I used to be a distributor for him, so ఆయనతో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అయ్యేవాడిని. Lot of memories, lot of greatness, and into that same family ఒకరోజు నాన్నగారు chandrababu naidu గారిని అడిగారు, సార్ నేనే మా నాన్ని, నాన్న మనం కూడా రాజకీయాలకు వెళ్ళాలి, మీరు వెళ్ళి అడగండి అంటే he came and asked. And chandrababu garu immediately said, go ahead brother, go and do it అని. It was a very good 5 years that we did whatever we did. Thank you very much, sir, for giving that opportunity. With that, philanthropy became a part of our lives. We did quite a There are many, many stories to talk about Ramarao garu. అంటే ఇండస్ట్రీలో.